ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ద్వితీయ స్కందము 32 భాగవత దశ లక్షణములు శ్లోకము 257 నుండి 266. భావము: ఓ పరీక్షిత్ మహారాజా, నువ్వు నన్ను ఎలా అడిగావో అదేవిధంగా పూర్వం నారద మహర్షి తన తండ్రి బ్రహ్మదేవుని అడిగాడు. అంతట చతుర్ముఖ బ్రహ్మ తనకు విష్ణుమూర్తి దయతలచి తెలియజేసిన లోక కళ్యాణకరమైన 4 శ్లోకాల రూపంలో 10 లక్షణాలు కలిగిన భాగవతాన్ని నారదునికి చెప్పాడు. ఒకనాడు సరస్వతి తీరంలో పరమ హరిభక్తుడు, గొప్ప ఆత్మజ్ఞాని, బహుళ తేజశ్శాలి అయిన వేదవ్యాసునికి ఆ నారద మహర్షి తెలియచెప్పాడు. ఆ వ్యాసులవారు నాకు చెప్పారు, నేను నీకు చెప్తాను, శ్రద్ధగా విను అని శుకబ్రహ్మ పరీక్షిత్తునకు తెలిపి ఇంకా ఇలా చెప్పసాగాడు. పరీక్షిత్తు, విష్ణుమాయ గురించే కాకుండా విరాట్ పురుషుని నుండి ఈ లోకాలు అన్నీ ఎలా సృష్టింపబడ్డాయి మొదలైన ప్రశ్నలు అడిగావు కదా, వాటన్నిటికీ సమాధానంగా శ్రీమద్భాగవతమును చెప్తాను, శ్రద్ధగా విను. దశ లక్షణాలు చెప్తూ 4 శ్లోకాల రూపంలో సంగ్రహంగా ఉంటుంది. ఆ దశ లక్షణాలు ఏవంటే: 1 సర్గము, 2 విసర్గము, 3 స్థానము లేదా స్థితి, 4 పోషణము లేదా వృద్ధి, 5 ఊతులు, 6 మన్వంతరములు, 7 ఈశాను చరితంబులు, 8 నిరోధము, 9 ముక్తి మరియు 10 ఆశ్రయము. ఓ పరీక్షిత్ మహారాజా, మహత్తు, అహంకారము, పంచతన్మాత్రలు అనిడి శబ్దము, స్పర్శము, రూపము, రుచి, వాసన 5, పంచభూతములు అనిడి ఆకాశము, వాయువు, అగ్ని, నీరు, భూమి 5, పంచేంద్రియములు అనిడి కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మము 5, విరాట్ పురుషుని నుండి సృష్టింపబడుటను సర్గము అంటారు. ఓ భరతవంశ మహారాజా పరీక్షిత్తు, బ్రహ్మదేవుడు నారాయణుని నాభిపద్మ నుండి జనించి బహు విస్తారమైన ఈ చరాచర జగత్తు సమస్తమును క్రమముగా సృజించుటను విసర్గము అంటారు. ఓ రాజా పరీక్షిత్తు, లోకద్రోహులైన రాజులను సంహరించి లోకాలను సంరక్షించుటలోని ఆ వైకుంఠుని విజయాలను స్థానము అంటారు. ఈ స్థానము అనే విష్ణు మహిమ కల్పాది నుండి కల్పాంతాల వరకు సాగుతూనే ఉంటుంది. రాజ్యంలోని ప్రజలను పోషిస్తుండే పరీక్షిత్ మహారాజా, ఇక పోషణ అంటే విశ్వేశ్వరుడు, శాశ్వతుడు, సాటిలేని శుభమూర్తి, పాపాలను హరించువాడు అయిన విష్ణు భగవానుడు తన భక్తులను ఉద్ధరించుట, పోషించుట, మరి జీవుల జన్మ జన్మలకైనా విడువని కర్మల వాసనలను ఊతులు అంటారు. నరవరేణ్య పరీక్షిత్తు, పద్మనాభుడు విష్ణుమూర్తి కటాక్ష వీక్షణలతో అనుగ్రహ ప్రసాదంతో సర్వలోకాధిపతులు అధికారాన్ని అందుకోగలుగుతారు.
అలా హరి అనుగ్రహ ప్రసారంతో లోకపాలనాది మహావైభవములు మహత్వములు విస్తరించుటను మన్వంతరములు అంటారు. ఓ సజ్జన చంద్ర పరీక్షిత్తు, ఆ శ్రీహరి అనంత పద్మనాభుని యొక్క అతని భక్తగణముల యొక్క కథలు చెప్పుతుండే వాటిని ఈశాను కథలు అంటారు. ఓ పరీక్షిత్తు, భూపతి, సర్వేశ్వరుడు, గోవిందుడు, చిదానంద స్వరూపుడు నారాయణుడు. ఆయన స్వయంభూతుడు, ఇతరేతర ఉపాధులు లేక ఉండగలవాడు. కల్పాంతమున శ్రీమన్నారాయణుడు తన స్వస్థానమైన పాలసముద్రమున ఆదిశేషుని పాన్పుగా చేసుకుని సుఖంగా యోగనిద్రా ముద్రలో ఆనందిస్తూ వసించి ఉంటాడు. ఆ సమయంలో జీవకోటి సమస్తము తమ తేజస్సులు నశించి నిర్వ్యాపారులై ఆయనలో లయమైపోతాయి. ఆ అవస్థ విశేషములు తెలుపునది నిరోధము అంటారు. దీనిని అవాంతర ప్రళయము అని పేరుపడింది. ఇక ముక్తి అంటే ఏమిటో తెలుసుకుందాం. మానవుడు జన్మ జన్మాంతరాలలో తన దేహ ధర్మాలను పాటిస్తూ అనేక పాప పుణ్య కర్మలు చేసి ఫలితాలు అనుభవిస్తూ ఉంటాడు. జనన జరామరణాదుల చక్రంలో పడి కొట్టుకుంటూ ఉంటాడు. ఈ అనంత పాప పుణ్య చయాల నుండి భగవత్కృపతో కూడిన బహుళ సాధనల వలన విడివడతాడు. భగవంతుని అష్టైశ్వర్యాలతో కూడి ఆ పరాత్పరుని సామీప్యం సాయుజ్యం సంపాదించుకుని సాక్షాత్ భగవత్స్వరూపం పొందుతాడు. ఆయా దివ్యమైన మాలలు, మైపూతలు మున్నగు వైభోగములన్నీ పొందుతాడు. ఇలా శోభనకరమైన విశిష్ట దివ్య దేహంతో హరి స్వరూపం పొందుటను ముక్తి అంటారు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.